హాయ్ అండి, this is Syed videos. ఇది ఎక్కడ అంటే మా ఊర్లో అండి. మా సొంత ఊరికి వెళ్ళినప్పుడు మేము దసరా హాలిడేస్కి వెళ్ళాం కదా, మేము పిల్లలు అందరు కలిసి అక్కడికి వెళ్ళినప్పుడు తీసుకున్న వీడియోనండి ఇది. ఎక్కడో కొబ్బరికాయలు కొడుతున్నారు అనుకుంటున్నారు కదా, ఇది వచ్చేసి దర్గా అండి, మీరావలి బాబా దర్గా అని మా ఊర్లో ఉంది ఈ దర్గా. ఏంటంటే మా అమ్మాయి అనుకున్న పనులు ఇక్కడ వచ్చిన తర్వాత అయినాయి అని మా అమ్మాయి నమ్ముతుందండి. తన కోసమే ఇక్కడ ఇక్కడికైతే వచ్చాం మేమందరము పిల్లల్ని తీసుకొని. చాలా రోజుల నుంచి అనుకుంటూ ఉంది, అయితే అవకాశమే రాలేదండి. మేము ఎప్పుడైనా సరే ఊరికి వస్తున్నాము, వెళ్ళిపోతున్నాము, హడావిడిగా అట్లే అవుతా ఉంది. అందుకనేసి ఈసారి ఏంటంటే ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ అట్లా ఉన్నాము ఊర్లో. ఇప్పుడైనా సరే వెళ్ళేసి రావాలి, చాలా రోజులు అయిపోయింది కదా, మనము అనుకున్న పని కూడా అయిపోయి కూడా అనేసి ఇక్కడికైతే వచ్చామండి. ఇప్పుడు ఏంటి అంటే ఇక్కడ అసలు దర్గాలకే వెళ్ళకూడదు అనేది అయితే అంటున్నారు చాలామంది. ఎవరి నమ్మకం వాళ్ళదండి, నేను ఎవరిని తప్పు పట్టట్లేదు, వెళ్ళండి అనట్లేదు, వెళ్ళకూడదు అనట్లేదు, ఎవరి నమ్మకం వాళ్ళది. ఇప్పుడు ఏంటంటే మేము నమ్ముతున్నాము, వెళ్తున్నాము, అంతేగాని అందరినీ వెళ్ళండి వెళ్ళకూడదు అని అయితే నాకేమంత పెద్దగా తెలియదండి ఏం కూడా. నాకు తెలిసినంతలో నేను ఫస్ట్ నుంచి ఏదైతే చేస్తున్నామో దాన్నే ఫాలో అయిపోతే బాగుంటుంది అనేసి ఇక్కడికి వచ్చామండి మేమైతే. దర్గాలకి అక్కడికి వెళ్తూనే ఉంటాము. వెళ్ళకూడదు, ఏమంటారు, తప్పులకి క్షమాపణ ఉంది కానీ పాపానికి క్షమాపణ లేదు అని అయితే మా వాళ్ళందరూ అంటున్నారండి. ఇప్పుడు ఏంటంటే తప్పు అంటే ఏదైనా పొరపాట్లు జరుగుతాయి, దానికి క్షమా క్షమాపణ ఉంది అల్లా దగ్గర. ఇలాంటివన్నీ పాపాలు, ఇలాంటివి చేయకూడదు, దర్గాలకి వెళ్ళకూడదు, ఇలాంటి వాటికి క్షమాపణే ఉండదు అల్లా దగ్గర అనేది అయితే అంటున్నారు ఇప్పుడు. ఏమోనండి, నాకైతే అవన్నీ తెలీదు, ఒక్కొక్కరు ఒక్కొక్కటి చెప్తున్నారు. ఇప్పుడు ఏంటంటే అసలు దేన్ని నమ్మాలి దేన్ని నమ్మకూడదు అనేది కూడా అర్థం కాని పరిస్థితిలో నాలాంటి వాళ్ళు చాలామందే ఉన్నారు. నేనేంటి అంటే ఎప్పట్లాగే నాకు తెలిసిన రీతిలో నేను ఇలాగే ఫాలో అయిపోదాంలే అని ఫిక్స్ అయిపోయానండి. ఎందుకంటే మేము ఇప్పుడు ఉండేది బెంగళూరులో ప్రజెంట్, ఇక్కడ ఎక్కడికి వెళ్ళి అయితే తెలుసుకోలేము ఏమి కూడా. మన ఊర్ల సైడ్ అయితే జమాయత్ అది ఇది జరుగుతూ ఉంటుంది, అక్కడికి పోతే అన్ని విషయాలు తెలుస్తూ ఉంటాయి. ఇక్కడ ఏంటి అంటే ఏమీ తెలియట్లేదు. ఫస్ట్ నుంచి ఏదైతే ఫాలో అవుతున్నామో దాన్నే ఫాలో అయిపోతున్నాము. ఇక్కడ వచ్చేసి కొబ్బరికాయ అది కొట్టేసుకొని ఫాతెహా అయితే ఇస్తున్నానండి నేను. ఇక్కడ చేసిన తర్వాత కూడా ఫాతెహా ఇక్కడ అయిపోయిన తర్వాత కూడా ఇంకొక రోజు ఇంట్లో కూడా ఫాతెహా చేసుకోవాలి అనేది అయితే అప్పటి రూలు. అప్పుడు అట్లా అనుకునేవాళ్ళు, ఇప్పుడు కూడా అలాగే చేస్తున్నాం మేమైతే. ఏమోలేండి, ఇవన్నీ మనకు తెలియని విషయాలు, నాకు తెలిసిందేదో నేను ఇలా చేసుకుంటున్నాను. కాకపోతే ఏంటి అంటే ఒకరిని నొప్పించకుండా ఎవరినైనా సరే వాళ్ళు వేరే వాళ్ళు బాధపడే విధంగా ప్రవర్తించకుండా నా పని ఏదో నేను చేసుకోవడము, నా అంతవరకు నా పిల్లలు నా కుటుంబం అనే అంతవరకే నేను చూసుకుంటానండి. ఎవరి జోలికి వెళ్ళడము, వాళ్ళతో తగువులు వీళ్ళతో తగువులు ఇవన్నీ మనకు పడవు. అందుకనేసి నా పని నేను చేసుకోవడము, నలుగురిలో గౌరవంగా బ్రతకడము అనేది నా పాలసీ. వాళ్ళ ఇంకొకరి కుటుంబ విషయాల్లో కలజ కలగజేసుకోవడము, వాళ్ళకి సలహాలు ఇవ్వబోవడము ఇలాంటివి అయితే నేను చెయ్యను. ఈ వీడియోస్ కూడా ఎందుకు చేస్తున్నాను అంటే నేను పర్సనల్గా ఎవ్వరికైతే వాళ్ళ ఇళ్ళకైతే చెప్పనండి వెళ్ళి, ఇది పాటించండి, అట్లా ఉండండి, ఇట్లా ఉండండి, హస్బెండ్ అండ్ వైఫ్ ఇట్లా ఉండాలి అనేసి అయితే నేను ఎవ్వరికి సలహాలు ఇవ్వను. మా ఈ వీడియోస్ ఎందుకు చేస్తున్నాను అంటే ఎవరికైనా నచ్చుతాయేమో, ఎవరికైనా ఉపయోగపడతాయేమో, నాకై నేను చెప్ చెప్పడం లేదు కదా, వాళ్ళు ఇష్టపడి చూస్తే వాళ్ళకి గనుక నచ్చితే చూస్తారు అనేదానికి అదే ఆ ఒక్క కారణం చేతే ఈ ఇలాంటి వీడియోస్ అయితే చేస్తున్నానండి నేను. ఎక్కువగా హస్బెండ్ అండ్ వైఫ్ ఎలా ఉండాలి, బాండింగ్ ఎలా ఉండాలి ఏంటి అనే దాని గురించే చెప్తూ ఉంటాను నేను. ఇకపోతే ఏంటి అంటే ఎవరి ఇష్ట ఇష్టాలు వాళ్ళవండి. ఏంటి అంటే దర్గా దర్గాకి వెళ్ళడము, వెళ్ళకపోవడము, ఇది ఉపవాసాలు ఉండడము, ఖురాన్ చదవడము, ఇవన్నీ కూడా ఎవరి పద్ధతుల్లో వాళ్ళు వెళ్తూ ఉంటారు. ఏ పద్ధతులు ఎలా ఉన్నా కూడా ఎవరైనా సరే, ఎవరైనా నేను చెప్తున్నాను, వేరే వాళ్ళ కుటుంబ విషయాలు కానివ్వండి, వేరే వాళ్ళ జీవితాల్లోకి వెళ్ళడం కానివ్వండి, అలా చేసి వాళ్ళ మనసు నొప్పించకుండా మనమేంటి, మనం ఎలా ఉండాలి ఏంటి, మనము నలుగురిలో ఎలా నిలబడగలగాలి, నలుగురు నలుగురు చేత తిట్టించుకోకూడదు. వాళ్ళు పొగడకపోయినా పర్లేదు కానీ అరే ఫలానా వాళ్ళు అలాంటి వాళ్ళు అనే మాట మాత్రం రాకూడదు అనేది నా ఒపీనియన్, పర్సనల్ ఒపీనియన్ అండి ఇదైతే. ఒకరి చేత ఒక్క మాట కూడా అనిపించుకోకూడదు. ఒక్కొక్కసారి అన్ అనిపించుకోవాల్సి కూడా వస్తుంది. అలాంటి పరిస్థితి రాకూడదు అని అయితే నేను అనుకుంటున్నాను. నేను సలహాలు ఇవ్వడము అంటే నా పిల్లల వరకు ఇస్తానండి సలహాలు. వాళ్ళు ఎలా ఉండాలి ఏంటి, జీవితంలో ఎలా పైకి రావాలి అనే దాని గురించి వాళ్ళకు మాత్రం సలహాలు ఇస్తాను. పిల్లలకి ఏంటి అంటే మనమే చెప్పాలి, ఊర్లో వాళ్ళు ఎవరు వచ్చి చెప్పరండి. వాళ్ళు ఎలా ఉన్నా సరే, ఎవరైనా సరే పిల్లల ముందు ఏంటి అంటే అబ్బా మీరు తోపులరా తురుములరా, మీరు అలా ఉండాలి ఇలా ఉండాలి అనే విషయాలు వాళ్ళు ఎలా ప్రవర్తించినా కూడా వాళ్ళ ముందైతే పొగుడుతారండి ఎవరైనా సరే. ఇరుగు పొరుగు వాళ్ళు కానివ్వండి, ఎవరైనా సరే వేలెత్తి చూపించరు. ఎందుకు అంటే వాళ్ళకేం పని, వాళ్ళకేం అవసరం, అవసరం కూడా లేదు. మన ముందు అలా చెప్తారు, వెనకాల వెళ్ళి వాళ్ళేంటి వాళ్ళు అలా ఉంటారు ఇలా ఉంటారు అనేవి వెనకాల చెప్పుకుంటారు. అన్ అలాంటప్పుడు మనమేంటంటే మన పిల్లలు ఎలా ఉండాలి, నలుగురిలో ఎలా గౌరవంగా ఉంటే, ఎలా పెరిగితే ఎలా గౌరవంగా ఉంటారు, నలుగురిలో ఎలా నడుచుకుంటారు అనేటువంటివన్నీ మనమే నేర్పించాలి. మన వల్లనే నేర్చుకుంటారు పిల్లలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి అంటే మనము ఇంట్లో ఎలా ఉంటామో, కుటుంబ సభ్యులంతా కలివిడిగా అన్యోన్యంగా కానీ ఉంటే అదే పద్ధతిలో పిల్లలు కూడా అదే తీరులో అయితే పెరుగుతారండి. మనం ఏంటి అంటే మనం ఎలా నడుచుకుంటున్నాము అనేది పిల్లలు చిన్నప్పటి నుంచి గమనిస్తూ ఉంటారండి. మనము పెద్దవాళ్లతో ఎలా మాట్లాడుతున్నాము, ఇంట్లో హస్బెండ్తో కానివ్వండి, పెద్ద వేరే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళతో ఎలా మాట్లాడుతున్నాము, ఎలా ప్రవర్తిస్తున్నాము అనేది అంతా చిన్నప్పటి నుంచి కూడా పిల్లలు గమనిస్తూనే ఉంటారు. అందుకనేసి మనకి నోరు ఉంది కదా అనేసి ఎట్లా పడితే అట్లా మాట్లాడడము, ఎవరిని పడితే వాళ్ళని తిట్టడము అట్లా చేస్తూ ఉంటే పిల్లలు కూడా అదే పద్ధతిలో పెరుగుతారండి. అలా కాకుండా మనము ఎంత జాగ్రత్తగా అయితే మన నోర్లు ఎంత అదుపులో ఉంటే అంత పద్ధతిగా పెరుగుతారండి పిల్లలు కూడా. మనం నేర్పించాల్సిన అవసరం లేదు పిల్లలకి, మామూలుగా చెప్తున్నాను. మన ఇంట్లో ఎలా ఉంది తీరు అనేది వాళ్ళకే తెలిసి వస్తుంది, వాళ్ళు కూడా అదే తీరులోనే పెరుగుతారు. మా సొంత ఊరికి వెళ్ళి ఇన్ని రోజులు ఉండడం అనేది చాలా రేర్గా జరుగుతూ ఉంటుందండి. ఇక్కడ బెంగళూరు వచ్చిన తర్వాత అసలు ఊరికి వెళ్ళడమే మానేసాము. అప్పుడప్పుడు ఎప్పుడో ఏ విధైనా పని పడితే తప్ప వెళ్ళే ప్రసక్తే ఉండదు. ఈసారి ఏంటి అంటే దసరా హాలిడేస్కి మా పిల్లలైతే ఊరికి వెళ్ళాల్సిందే, ఫిఫ్టీన్ డేస్ అక్కడే ఉండాలి అని అయితే ఫిక్స్ అయిపోయారు. వాళ్ళొక్కరే వెళ్ళరు కదండి, నేను కూడా వెళ్ళాలి వాళ్ళకి తోడుగా, అందుకనేసి నన్ను కూడా లాక్కొని వెళ్ళిపోయారనమాట. వాళ్ళతోటి వెళ్ళాలి, ఇంకా పిల్లలు కదా, పిల్లలకి మనమే తోడుండాలి కదా, అందుకనేసి నేను కూడా వెళ్ళాను. ఒక ఫిఫ్టీన్ డేస్ అక్కడే ఉన్నామండి. చాలా రోజుల తర్వాత ఉన్నాం. మాదైతే పల్లెటూరు అండి, ఒక చిన్న పల్లెటూరు, చాలా బాగుంటుంది. మాకంటే కూడా మా పిల్లలైతే ఫుల్ ఎంజాయ్ చేసేసారండి. వీళ్ళకేంటి అంటే ఇంట్లోనే ఉండి బందీ చేసినట్లు అయిపోయిందన్నమాట. ఇక్కడ వచ్చేసరికి వీళ్ళకి ఫ్రీడమ్, ఫుల్ ఫ్రీడమ్ వచ్చేసింది, ఫుల్ ఫ్రీడమ్ ఇచ్చేసినట్లు అయిపోయింది. ఇక్కడ వచ్చినా కూడా శారీస్ షాపింగ్ అయితే నాది ఆగడం లేదండి. ఊర్లోనే ఒకరు పెట్టారు షాపు, షాప్ ఏం కాదు, ఇంట్లోనే పెట్టారండి. శారీస్, డ్రెస్సెస్, నైటీస్ అన్నీ కూడా వాళ్ళు ఇంట్లోనే పెట్టి ఇలా అమ్ముతున్నారు. నేనేంటి అంటే ఎలాగో వచ్చాను కదా, డైలీ వేర్ శారీస్ ఏమైనా ఉన్నాయేమో చూసి బ్లౌజు కూడా ఇక్కడే స్టిచ్చింగ్ చేయించేసుకొని వెళ్ళిపోవచ్చులే అన్నట్టు వచ్చానండి, తీసుకుందాము అనేసి. ఆల్రెడీ అప్పటికైతే అయిపోయినాయంట శారీస్ అన్నీ కూడా. నాకు నచ్చినవైతే డైలీ వేర్కి అయితే లేవండి, వర్క్వి అలాంటివి అయితే ఉన్నాయి. అవి నేను ఎక్కువ యూజ్ చేయను కాబట్టి అంతగా నచ్చలేదు నాకు. అయితే వీటిల్లో ఒక్కటైతే తీసుకున్నానండి. నాకైతే అసలు ఫుల్ పిచ్చ పిచ్చగా నచ్చేసింది, ఎందుకో తెలియదు కానీ ఆ బ్లౌజ్ బ్లౌజ్ చూసి తీసుకున్నానండి, శారీ కాదు బ్లౌజ్ చూసి తీసుకున్నాను. ఇప్పుడు నా చేతిలో ఉంది కదా అలాంటి శారీనే, అయితే ఈ కలర్ కాదు వేరే కలర్ తీసుకున్నాను. చాలా బాగుంది ఆ శారీ అయితే, సూపర్గా నచ్చింది నాకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను బ్లౌజ్ చూసే తీసుకున్నాను ఆ శారీ మాత్రము.
మా ఊరికి వెళ్తే మాత్రం అందరూ చాలా గౌరవిస్తారండి మమ్మల్ని. ఎక్కడికి వెళ్ళినా సరే కూర్చోమనటము, టీ అని అలా చాలా గౌరవంగా మాట్లాడతారు. అది చూస్తే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఏం తిన్నా తినకపోయినా నలుగురిలో ఇలా గౌరవంగా బ్రతికితే చాలా బాగుంటుంది అనిపిస్తుంది నాకు. ఏంటి అంటే నాకైతే అలాంటి ఫీలింగ్ అనిపిస్తుందండి. ఊర్లోకి వెళ్ళినప్పుడు అందరూ అలా ఆప్యాయంగా పలకరిస్తూ ఉంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మన ఊర్ల సైడు పిలుపులు ఏంటి అంటే అక్క అని, అత్త అని, పిన్నమ్మ అని అలా ఆప్యాయంగా చాలా బాగా పిలుచుకుంటాం కదా. ఇక్కడ ఏంటి అంటే ఆంటీ అని ఏదేదో కొత్త కొత్త పిలుపులన్నీ పిలుస్తూ ఉంటారండి. అలా కాకుండా ఊర్ల సైడు చాలా ఆప్యాయంగా పలకరిస్తారు ప్రతి ఒక్కరు. మా ఊర్లోకి బయటికి వెళ్తే మళ్ళీ ఇంటికి రావడానికి సుమారు గంట పడుతుందండి. ఈ లోపు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు అలా మాట్లాడుతూనే ఉంటారు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకైతే. మనం ఇళ్ళల్లో ఏం తిన్నాము, ఏం తినలేదు, ఎలా ఉంటున్నాము అనేది కాదండి. నలుగురిలోకి వెళ్ళినప్పుడు ఇలా గౌరవంగా ఉండాలి అనేది నా ఉద్దేశము. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నాను అంటే నాకేంటో అలా ఇష్టం అండి, అందుకే అన్నిసార్లు చెప్తున్నాను. పూలు చూడండి ఎన్ని పెట్టుకున్నాను ఈరోజు. మా అమ్మాయి పెట్టేసిందండి అన్ని పూలు మొత్తం. ఎక్కడో వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళి తీసుకొచ్చింది. మా పెద్దమ్మాయికి చాలా సరదా, మన ఊరికి వెళ్తే ఎవరో ఒక ఇంటికి వెళ్ళి గోరింటాకు తెచ్చుకోవడము, పూలు తెచ్చుకోవడము అలా చాలా ఇష్టం తనకి. అందుకే తనే అసలు ఊరికి వెళ్దాం ఊరికి వెళ్దాం అని పట్టుబట్టి మరీ హాలిడేస్ ఇస్తే చాలు అస్సలు ఉండదండి హైదరాబాద్లో. తను మాత్రం ఊరికి కానీ నా దగ్గరికి కానీ వచ్చేస్తుంది. ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ అట్లా ఉండి వెళ్తుందండి. వీళ్ళు ఏంటంటే ఇదేంటి ఇదేదో రొట్టె అండి, దాని పేరు రావట్లేదు. జొన్న, జొన్న కాదు, సజ్జలు, సద్దలు అంటారు కదా, సద్ద రొట్టె చేసా చేసింది అమ్మాయి. తిను వదిన తిను వదిన అనేసి ఇచ్చిందండి. అది తింటూ శారీస్ చూసుకుంటూ ఉన్నాను నేను. ఇంతలో గాజులు కూడా ఉన్నాయండి, చాలా బాగున్నాయి గాజులు కూడా. ఇక్కడ వచ్చాను కదా ఎలాగూ గాజులు కూడా తీసుకుందాంలే అని అయితే చూస్తున్నాను నేను. వీటిల్లో ఇవి నా ఒళ్ళో ఉందైతే మాత్రము డ్రెస్సెస్ అండి, మెటీరియల్స్. మా అమ్మాయి తీసుకుందామా అనేసి చూస్తూ ఉంది, తీసుకోవాలా వద్దు అనేసి. గాజులు అయితే చాలా కలర్స్ చాలా మోడల్స్ ఉన్నాయి, కానీ నా సైజు గాజులు అయితే చాలా తక్కువ ఉన్నాయండి. అందుకనేసి వీటిల్లోనే ఒక ఒక కలర్ సెలెక్ట్ చేసుకున్నాను నేను. అవైతే చేతులు నిండా వేసేసారండి. ఇన్ని గాజులు నేను అసలు ఎప్పుడు వేసుకోలేదు, ఇదే ఫస్ట్ టైం వేసుకోవడం. వేసుకున్నాను కానీ ఒక ఆరు లేకపోతే ఎనిమిది అట్లా వేసుకునేదాన్ని. ఈసారి డజన్ డజన్ వేయించేసుకున్నానండి.